చూసారా ఫ్రెండ్స్, పచ్చిమిర్చి, టొమాటో అండ్ ఉల్లిగడ్డ చట్నీ సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇగో నూరుకోవటానికి రోలు ఎలా ఉంది, ఇలా రోకల బండ ఉంది, ఇలా నూరుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వీటిని చక్కగా మనం మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. అంటే రోటిలో రోటి పచ్చడి అనేది చాలా టేస్ట్గా ఉంటుంది కాబట్టి మనం మిక్సీలో పట్టకుండా రోటిలోనే దంచుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇందులో వంకాయ, టమాటా, తర్వాత పచ్చిమిర్చి, తర్వాత పల్లీలు, తర్వాత ఎర్రగడ్డ కూడా ఇందులోనే మరి ఆయిల్లోనే వేయించడం జరిగింది. ఇక డైరెక్ట్గా మనం ఈ రోటిలోకి వేసుకొని మంచిగా దంచుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఇలా మనం మెత్తగా దంచుకోవాలి ఫ్రెండ్స్. ఏదైనా రోటి పచ్చడి అప్పుడు నాయనమ్మ తర్వాత అమ్మమ్మ చేసేటటువంటి రోటి పచ్చడి ఎంత టేస్ట్ ఉంటుందో మీకు తెలుసు. మీరు తినుంటే కామెంట్ చేయండి. వాళ్ళు చేసేటటువంటి విధానం ఎంతో టేస్ట్గా ఉంటుంది. ఇందులో ఏమీ వేయకపోయినా కానీ వాళ్ళు చేస్తూ ఉంటేనే తినాలనిపిస్తుంది. అంత గుమగుమలాడేటటువంటి స్మెల్ కూడా వస్తుంది ఆ రోజుల్లో. అలాగనే ఇప్పుడు కూడా ఆ మూలాలు పోకుండా ఉండాలంటే ఇలా మనం రోటి చట్నీలు చేసుకొని తినటం చాలా శ్రేష్టము, ఆరోగ్యకరం కూడా ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రతిదానికి మిక్సీలు వాడి రెడీమేడ్గా మనం బ్రతకూడదు. ఇలాంటి చట్నీలు మనం రోటిలోనే చేసుకోవటానికి ప్రయత్నం చేయాలి. ఇలా దంచటం వల్ల కూడా మీ హ్యాండ్స్ ఎక్సర్సైజ్కి గురవుతుంటాయి. అందుకని అప్పుడు నాయనమ్మలు కావచ్చు, అమ్మమ్మలు కావచ్చు, మన ఇంకా వెనకటి వాళ్ళు అమ్మలు కూడా కావచ్చు, వాళ్ళు ఇలా రోటి చట్నీలు చేయటం కానీ సొంతంగా పనులన్నీ చేయటం వల్లనే వాళ్ళు శ్రేష్టంగా ఆరోగ్యంగా ఉన్నారు అనుటలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు ఫ్రెండ్స్. ఇలా చేయటం వల్ల ఎంత టేస్ట్ ఉంటుందంటే ఇలా రోట్లో నలిగినటువంటి ఆ చట్నీ చాలా టేస్ట్ ఉంటుంది. ఎందుకంటే చక్కగా కచ్చా పచ్చగా నలుగుతుంటుంది కాబట్టి చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. అదే మిక్సీలో అయితే మొత్తం పూర్తిగా గుజ్జు గుజ్జు అయిపోతుంది కాబట్టి అంత టేస్ట్ ఉండదు. మీరు రోటి చట్నీ అను మిక్సీ చట్నీ తింటే ఏది ఎక్కువ టేస్ట్ ఉందో ఒకసారి కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా వేడివేడి అన్నంలోకి ఇలా చట్నీ వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే వా టేస్టే వేరండి. అసలు ఆ టేస్ట్ గురించి ఎంత చెప్పినా తక్కువే, అంత టేస్ట్గా ఉంటుంది, అంత రుచిగా ఉంటుంది. ఇలా వేడివేడి అన్నంలో కలుపుకొని తింటుంటే చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్.